వ్యక్తి రమేష్ యాదవ్ మున్సిపాలిటీకి 2 లక్షలు బకాయి ఉన్నాడని ఎలా తలెత్తి తిరుగుతాడని నా భార్య కౌన్సిలర్గా ఉండి అంత సభలోన, కౌన్సిలర్ సభలోన చెప్పడము నాకు చాలా బాధాకరంగా ఉంది. కానీ ఎమ్మెల్యే గారికి ఒకటే చెప్తున్నాను, మీలాగా ఆధార్ కార్డులు మార్పింగ్ చేసి సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడము తప్పు చేసింటే తలదించుకుంటుంటే, మీలాగా దొంగ రైస్ అమ్మే విధంగా ఉంటే తలదించుకుంటుంటే, గర్స్ దొంగతనం చేస్తుంటే మీ పార్టీలో అది తలదించుకుంటుంటే, అవి చేయలేదు కాబట్టి తలెత్తి తిరుగుతున్నాను. ఎందుకంటే అంటే ఈరోజు కౌన్సిలర్లోనే ఒక అందరి కౌన్సిలర్లు బకాయి కట్టాలంటున్నారు. మళ్ళీ అక్కడ బకాయి కట్టి రాజేశ్వర రెడ్డి కూడా అమౌంట్ ఆల్రెడీ కట్టినాడు, మళ్ళీ కట్టలేదని చెప్తున్నావు. మళ్ళీ ఏ ఎమ్మెల్యేకి రాలేనట్లు 11 రోజులు ఈయనకి వచ్చింది మాట్లాడడానికి అవకాశము. మళ్ళీ అన్నిటి గురించి మాట్లాడినాడు. అంటే అభివృద్ధి ఆదోని మెడికల్ కాలేజ్ మాట్లాడినట్లు ఒక్కరోజు మాట్లాడింది లేదు. మళ్ళీ తన అనుచరుడైన రవికిరణ్ గారు, ఆయన డెంటిస్ట్ డాక్టర్, మళ్ళీ ఆయన కూడా ఆధార్ మార్పింగ్ చేసుకుని ఆయన గురించి కూడా కబ్జా గురించి కూడా మాట్లాడింది లేదు. మళ్ళీ ఈ కబ్జా చేసే వ్యక్తుల మీద ఈయన ఎందుకు ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి దాని మీద చర్య తీసుకుంటాను ఎవరైతే ఏమని చెప్పినాడు. మళ్ళీ ఈ రోజు వరకు అరెస్ట్ లేదు, ఏం లేదు, ఊసు లేదు. దాని మీద ప్రెస్ మీట్ పెట్టిన వ్యక్తుల మీద ఎట్లా తొక్కాలా, ఎట్లా అనుచరులను పంపించాలా, ఎట్లా ఈయన డెవలప్ చేయకూడదు, రాజకీయంగా ఎట్లా తొక్కాలా, ఈయన ఏ విధంగా ఆలోచిస్తాడో ఒక బీసీ వ్యక్తి అయిన నన్ను మరి ఇది న్యాయమని అడుగుతున్నాను ఎమ్మెల్యే గారికి. ఒక బీసీ అయి నువ్వు ఒక బీసీ అయ్యి నన్ను తొక్కడం నీకు ఎంతవరకు బాధాకరము? మళ్ళీ ఇది అందరూ టోటల్గా ఆంధ్రప్రదేశ్ చూసే విధంగా ఆ రోజు నా హాస్పిటల్కి వచ్చిపోయినారు. మళ్ళీ ఇదే ఆరోగ్యశ్రీ గురించి మన అసెంబ్లీలోనే డైరెక్ట్ మీరే ప్రస్తావించినారు. ఇది ఎంతవరకు న్యాయము? సరేలే అండి, మీరు ప్రజలకు సేవ చేయకూడదంటే మాకు డబ్బులు వచ్చేది ముఖ్యము, ప్రైవేట్ పెట్టుకుని మేము చేసుకుంటాంలేండి. మళ్ళీ ఈరోజు పీపీ యూనిట్లోన 78 మంది ఉండేవాళ్ళు ఈరోజు 14 మంది ఉన్నారు. మళ్ళీ ఎక్కడ పోయినారు ఆ మిగతా డాక్టర్లు? డాక్టర్స్, స్పెషలైజేషన్ డాక్టర్స్ ఎవరు లేరు ఆడ, లేరు. అంతా 14, 16 మంది, 19 మంది ఉన్నారు నాకు తెలిసి. మళ్ళీ వాళ్ళంతా పరిస్థితి ఏమి, వాళ్ళకి ఎట్లా? మళ్ళీ ఈరోజు అది అంతా ప్రైవేటీకరణ చేస్తామని రుమారు కూడా ఉంది. మళ్ళీ దీన్ని మీరు అరికట్టాలి కదా. గతంలోన గత ప్రభుత్వం కూడా ఇవన్నీ మెడికల్ కాలేజు ఒక మోడీ గారు అప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎం ఉన్నప్పుడు మోడీ గారే దాన్ని ఇచ్చింది. ఏమని సీఎంగా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కొన్ని మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేసినాడు. మన అదృష్టం కొద్దీ ఆదోని వచ్చింది. ఇక లోకల్ ఎమ్మెల్యే, గతంలో ఉండే ఎమ్మెల్యే పట్టుపట్టి తీసుకొచ్చినాడు. మరి తీసుకొచ్చిన తర్వాత ఈరోజు ఆ ఎమ్మెల్యే కాంగ్రెస్ వైసీపీ ప్రభుత్వం ఉన్నంత వరకు వర్క్ బాగా జరిగింది. తర్వాత కుటుంబ ప్రభుత్వం వచ్చింది. మళ్ళీ ఈరోజు ఎందుకు నిలబెట్టినాం? మళ్ళీ ఎందుకు అంటే మీరు అప్పుడు ఇచ్చింది బీజేపీ అంటే ప్రధానమంత్రి, మన భారతదేశం ప్రధానమంత్రి మోడీ గారే కదా ఇచ్చింది. మళ్ళీ ఈరోజు కూడా ఆయన ఇచ్చిందే కదా, ఎందుకు మీరు నిలబెడుతున్నారు? అంటే మన ఎమ్మెల్యే గారిని సూటిగా ఒక ప్రశ్న అడుగుతాను మెడికల్ కాలేజ్ గురించి. మీరు దాన్ని ప్రైవేటీకరణ చేస్తారా, ప్రభుత్వ పరంగా చేస్తారా? మీరు మోడీ సైడా, చంద్రబాబు సైడా? మీరు ప్రజలు, ఆదోని ప్రజలు చెప్పాలా? చెప్పకపోతే మళ్ళీ మీరు ఈ పదవికి మీరే ఆలోచించండి. ప్రజలు ఓటేసినారు, ఏదో మాకు న్యాయం జరుగుతుందని ఈ విధంగా ఉంది కాబట్టి ఎమ్మెల్యే గారు కంపల్సరీగా ఇవన్నీ ఈ మైండ్ సెట్లో పోకుండా ఆదోని రూపురేఖలు స్ట్రక్చర్స్ మార్చే విధంగా చేసుకోండి. వ్యక్తిగత కక్షలకు పోకూడదని ఎమ్మెల్యే గారికి ఈ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి నేను తెలియజేస్తున్నాను.
దాని గురించి ఎందుకు మాట్లాడలే?
ఇంకోటి, ఈరోజు గర్స్ అయితేమే, ఇసుక అయితేమే, ఎగ్స్ అయితేమే, కోడిగుడ్లు కానీ చాలా వరకు అవినీతి జరుగుతున్నది. మళ్ళీ దాన్ని మీరు అరికట్టచ్చు కదా, మళ్ళీ మీరు దాని మీద అసెంబ్లీలో మాట్లాడొచ్చు కదా, ఇంతవరకు ఎందుకు మాట్లాడలేదు? మళ్ళీ ఏమైనా మాట్లాడితే భయపెట్టించేది, కేసులు పెట్టాలా, ఈ విధంగా ఉంటే ఎట్లా? మేము వాళ్ళు గతంలో వాళ్ళు చేశారని చెప్పి మార్పు తీసుకున్నారు, మళ్ళీ మీరు ఎలా చేస్తే దీన్ని ఏమన్నా అనుకుంటారు? మళ్ళీ వీళ్ళంతా కూటమిలోనే మళ్ళీ వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళని చాలామందిని దగ్గర తీసుకున్నాము, పాత వాళ్ళు మర్చిపోయినాము, మళ్ళీ అది నీ విధేయతకే వదిలేస్తున్నాము ఎమ్మెల్యే గారికి. ఎందుకంటే దయచేసి ఒక బీసీ ఎమ్మెల్యే మీరు అభివృద్ధి చెందాలా, మీ మంచి పేరు పోవాలనుకోవాలి. ఎందుకంటే ఎలక్షన్ కౌంటింగ్ రోజు కూడా నేను ఆ రోజు నేను అలీనం చేసుకొని అన్న మీ పేరు వందేళ్ళు ఉండే విధంగా మీరు పనిచేయాలనుకున్నాం, కానీ మీరు ఇంత విధంగా అందరి మీద కక్షపూర్వకంగా ఏదో నీ ఇష్టోచ్చితరంగా చేసుకోబోతున్నారు, అది చాలా బాధాకరము. దీన్ని మీ వైఖరిని మార్చుకోవాలని నేను ఒక బీసీగా, ఒక వ్యక్తిగా నేను కోరుకుంటున్నా. నా పేరు ఇట్లా రమేష్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్.